తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు ఒక హాలు ఇక్కడ ఆడిటోరియం పెట్టుకున్నాం, పైన ఇదొక గొప్ప ఆలయం పైన ఏది పెట్టుకున్నా వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి, కలుసుకోవడానికి ఒక వేదికలాగా అందులో ఉండుంటే నిజంగా చాలా గొప్పగా ఉండేది. పైన చూస్తేనేమో అమరవీరుల స్తూపం కనబడుతుంది, కింద చూస్తేనేమో మరి వేరే బిజినెస్లు జరుగుతూ ఉంటాయి. ఇది నిజంగా అసలు ఎవరిపైనా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం, ఇది చాలా బాధాకరం. ఇప్పుడు వెంటనే నేను కూడా వారికి ఇప్పుడున్నటువంటి మన సీఎం గారికి తెలియజేస్తాను. అదేవిధంగా ఉద్యమకారుల గుర్తింపు విషయంలో కూడా మీరు అన్నట్టుగా కొంతమంది మా మీద 100 కేసులు ఉన్నాయి, 200 కేసులు ఉన్నాయని చెప్పుకుంటా ఉన్నాం. అమరులయ్యి మరి గుర్తింపు లేకుండా ఎంతోమంది ఇంకా ఉద్యమ ఆకాంక్షలు నెరవేరకుండా బాధపడుతూ మదన పడుతూ తీసుకొచ్చిందే ఈ మార్పు. అధికార మార్పిడి కూడా మళ్ళీ రావడానికి మీరందరూ కారణం. కాబట్టి మీరు ఏదైతే ఇందాక చెప్పిరో కమిటీ వేయాలి అని, వాస్తవమే. కమిటీ వేసి అంటే ఉద్యమకారుల యొక్క వివరాలను తీసుకుంటే బాగుంటుంది. పోలీస్ స్టేషన్లలో అంటే ముందొకటి ఉన్నారు, ఒకరి పేర్లు వచ్చినాయి. మీరు ఇందాక అన్నట్టుగా ఇప్పుడు ఒకప్పుడు 10 సంవత్సరాలు పాలన అనుభవించినటువంటి వాళ్ళ పేర్లే అందులో కనబడతాయి. కానీ వారి వెనుక మరి ముళ్ళు గుచ్చుకొని రక్తాలు గారి దెబ్బలు పడ్డా కూడా, కేసులు కాకుండా కూడా ఒళ్ళంతా గాయాలయ్యి మనసంతా చితికిపోయి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మరి అనేక ఇబ్బందులతో కునారిల్లుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఎక్కడి అక్కడే ఉన్నాయి. కాబట్టి సమగ్రమైనటువంటి వివరాలు రావాలి అంటే కేవలం పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయిందే కాదు. కాబట్టి ఒరిజినల్గా ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే కమిటీ వేసి ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి, జెన్యున్గా ఎవరు ఫైట్ చేసిర్రు, ఎవరు త్యాగం చేసిర్రు అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ అంశాన్ని కూడా నేను తీసుకెళ్తాను సీఎం గారి దృష్టికి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఉద్యమ అనేక ఉద్యమకారుల యొక్క ఆశలు, ఆకాంక్షలు కావచ్చు, నెరవేర్చడం కోసం ఉద్యమ పాటను బయటికి తీసుకొచ్చిర్రు, ఉద్యమ ఆకాంక్షలను బయటికి తీసుకొచ్చి నిండు సభలోనే మరి ఇటు రేవంత్ రెడ్డి సీఎం గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా స్పష్టంగా మాట్లాడారు. ప్రగతిశీల నిర్ణయాలతోటి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ఉద్యమకారుల ఆశలకు అనుగుణంగా పరిపాలన ఉంటుంది. దానిలో భాగంగానే మీరందరూ అప్పుడు మాట్లాడలే కానీ ఆ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినప్పుడు ఆ విగ్రహాన్ని చూడంగానే ఎవరు గుర్తుకొచ్చిర్రో మీరు మాట్లాడిరో లేదో కానీ మేము చాలా చోట్ల మాట్లాడినాం. సగటు ఒక చాకలి ఐలమ్మ ఫోటో, ఒక ధీర వనిత ఫోటో, ఒక పోరాట యోధురాలు ఫోటో లేకుండా, విగ్రహాలు లేకుండా మరి ఎంత తెలంగాణ తల్లులంటే ఎలా ఉంటారు అనేది వాళ్ళు చూపించదలుచుకున్నారు. కానీ తెలంగాణ తల్లుల యొక్క వేషము, భాష, లేకుంటే కట్టు బొట్టు మీకు అందరికీ తెలుసు. అది సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన సీఎం కాకముందే తెలంగాణ తల్లి యొక్క రూపం ఎట్లా ఉండాలనేది కూడా వారు అనేక సందర్భాల్లో గుర్తు చేసిర్రు, ఒక ప్రయత్నం కూడా చేసిర్రు. ఈరోజు జయ జయ తెలంగాణ పాట కావచ్చు, గద్దరన్న అవార్డ్స్ కావచ్చు, లేదా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కావచ్చు, రాచరికపు పోకడలొద్దు, మరి మంచి లక్ష్యాలు ఆశయాలు ఉండే విధంగా తెలంగాణ వాస్తవ భావజాలము బతుకును ప్రతిబింబించే విధంగా ఉండాలనే మేము తపన పడుతున్నాం. ఒకవేళ కొన్ని నిర్ణయాలలో ఎక్కడన్నా లోపాలు జరిగినా మీ అందరి సూచనలు సలహాలు తీసుకొని సరి చేసుకొని ఈ ప్రభుత్వం ముందుకెళ్లే విధంగా మీ యొక్క సూచనలు సలహాలు అన్నీ కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, ఒకవేళ ఎక్కడన్నా ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగానే పోలీస్ స్టేషనే ఆధారంగా తీసుకొని కేసులు పెడితే, కేసులే ఆధారంగా చేస్తే ఉద్యమకారులు అంటే ఇక వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తారు. ఇక్కడ చాలామంది మనకెందుకులే కేసులు, కేసులు అయితే మళ్ళీ ఇంకొక రోజు ప్రోగ్రాం చేయలేమని కూడా ఆ ఇన్సిడెంట్లో ఉన్నారు. కానీ అక్కడి నుంచి తప్పించుకొని ఇంకొక రోజు ఉద్యమం కోసం ప్రణాళిక చేసిన వాళ్ళు చాలామంది కేసులలో ఉండకుండా వాళ్ళేమో ముందట ఉన్నారు, వాళ్ళు కేసుల కాడ ముందున్నారు, రాయించుకున్నారు. కానీ మన చాలామంది జెన్యున్గా ఏం చేశారంటే, అరే ఈ రోజు కేసు అయిందనుకో, రేపు ఈ ఉద్యమాన్ని ఎట్లా నడుపుతాం పోలీస్ స్టేషన్లో పోయి జైళ్ళల్లో ఉంటే, కాబట్టి కేసు కాకుండా అయినా పర్లేదు కానీ రేపు ఇంకొక ప్రోగ్రాం చేసి ఉద్యమాన్ని ఉర్రూతలూగించాలి, లేకుంటే ఢిల్లీ స్థాయి వరకు తాకించాలనే లక్ష్యంతో రేపటి ప్రణాళిక కోసము చాలామంది కేసుల నుంచి రిట్రీ అంటే వెనకకు తగ్గిరు. కానీ అది క్రైటీరియా కాదు. కేసులు కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉద్యమకారులు చితికిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, పూట గడవలేక అరే ఇన్నేళ్ళు ఉద్యమం కోసం పాట పడితే కనీసం గుర్తింపు కూడా రాలేదని ఎంతోమంది లెటర్లు రాసి చనిపోయినటువంటి వాళ్ళ చరిత్ర కూడా మనం చూసినాం గతంలో. కాబట్టి అట్లాంటిది రాకుండా తప్పకుండా ఈ విషయాన్ని కూడా నేను తీసుకెళ్తానని తెలియజేస్తూ, నాకు ఇక్కడికి మీరు అందరూ కూడా ఆహ్వానించారు. నాకు నిండు జాతర నడుస్తుంది, పూజారులందరూ మరి రేపటి కార్యక్రమాల గురించి కూడా ఇప్పుడు 4 గంటలకు 5 గంటలకు ప్రెస్ మీట్ కూడా మేడారంలో పెట్టుకున్నాం. పూజారులకు కూడా బట్టల పూజా వస్త్రాలు అవన్నీ కూడా ఇచ్చేది ఉంది. కానీ ఉద్యమకారులందరూ ఇక్కడ కూర్చున్నారంటే ఖచ్చితంగా ఆ నేపథ్యం నుంచి వచ్చినటువంటి బిడ్డలుగా ఖచ్చితంగా మంచి జరగాలని, నిజాయితీగా ఉద్యమకారులకు మరి న్యాయం జరగాలి, గుర్తింపు ఉండాలి. న్యాయం అంటే ఏదో మనం వేరే ఏం అడగడం లేదు, ఆ గుర్తింపు, ఆ పట్టుదల, ఆ గౌరవం అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి తప్పకుండా నాకైతే ఇక్కడికి రావడం మూలంగా కొన్ని అంశాలు తెలిసినాయని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి చాలా విషయాలు నా దాకా రాలేదు, నా దాకానే రాలేదంటే ఇంకా రేవంత్ రెడ్డి దాకా కూడా, సీఎం గారి దాకా కూడా పోలేదు. కాబట్టి మీరు ఎప్పుడు ఏది ఉన్నా కూడా ఇవ్వండి, మేము సరి చేసుకుంటాం. మంచి పరిపాలన, అదేవిధంగా అభివృద్ధి కూడా ఉద్యమకారుల ఆకాంక్షలకు అనుగుణంగా ఇళ్ల స్థలాల విషయం కావచ్చు, లేదా ఇండ్ల విషయం కావచ్చు, కేసుల రద్దు, కేసుల కొట్టివేత గురించి కావచ్చు, ఎత్తివేత గురించి కావచ్చు, ఇంకా ఏ అంశాలు ఉన్నా కూడా జాతర అనంతరం నేను కూడా టైం తీసుకొని అవన్నీ కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా క్యాబినెట్కు వివరించి, మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, తద్వారా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన జరిగే విధంగా చొరవ తీసుకుంటానని మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా తెలియజేస్తూ అందరికీ ఉద్యమాభివందనాలు.